సంక్షేమంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాబు గారే ఒక అడుగైతే ముందుకు వేస్తున్నారు అనేది ప్రస్తుతం సంక్షేమ పథకాల అమలు తీరును చూసి చెప్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకంటే అప్పట్లో ఉచిత బస్సు ప్రయాణం లేదు, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ఉంది. దీని ద్వారా చాలామంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ఒక రకంగా ఆర్టీసీకి ఇది భారమేనైనా ప్రభుత్వం భరిస్తోంది. అలాగే తాజాగా ఆటో డ్రైవర్ల సేవలో 15,000 చేశారు. అప్పుడు 10,000 ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ 15,000 చేశారు, అది కూడా పెంచారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు, ఇస్తున్నారు కూడా. అలాగే పింఛన్లు పెంచారు, 3,000 ఉన్నదాన్ని 4,000 చేశారు. వికలాంగ పింఛన్లు కూడా 6,000 రూపాయలు చేశారు. ఇలాగ అన్ని పెంచుకుంటూ వెళ్తున్నారు. అంటే ఇక్కడ తీసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది, అలాగే వాళ్ళకి ఇచ్చే లబ్ధి ఏదైతే ఉందో వాళ్ళకి చేకూరే లబ్ధి అది కూడా పెరుగుతోంది. సో ఇటువంటి నేపథ్యంలో Jagan కంటే ఎక్కువ బాబు సంక్షేమంలో, అంటే వీళ్ళు చెప్పింది ఏంటంటే మెరుగైన సంక్షేమం రేపొద్దున చూపించుకోవడానికి ఇవన్నీ మేము మెరుగైన సంక్షేమం అని అన్నాం, ఇప్పుడు ఆ మెరుగైన సంక్షేమం చేస్తున్నాం, Jagan కన్నా ఎక్కువ ఇచ్చాం, ఎక్కువ మందికి ఇచ్చాం, ఎక్కువ డబ్బులు ఇచ్చాం, అది చూపించే ప్రయత్నం సాగుతోంది. ఖచ్చితంగా అంటే ఫైనల్గా వాళ్ళ లెక్కలు వాళ్ళు తీస్తారు. ఏ ఏ పథకాలు ఇప్పటికే మొదలుపెట్టారు వాళ్ళ సాక్షి పేపర్లో, ఏ ఏ పథకాలు రద్దు చేశారు, ఏ ఏ పథకాలు ఇవ్వలేదు, డ్వాక్రా మహిళలకు ఇస్తానన్నవి ఏవి, ఇవన్నీ కూడా పావలా వడ్డీ అన్నారు, సున్నా వడ్డీ అన్నారు, ఇవన్నీ ఏవి అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఇదే నేపథ్యంలో మేము మీకంటే ఎక్కువ ఇచ్చాం, Jagan కంటే సంక్షేమంలో బాబు ఎక్కువ అనేది అయితే మొదలైపోయింది.